ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు ప్రేమించే బంధంతో షిరిడీకి వస్తావు తల్లి. ఒక్క మాట చెప్పాలి, వింటే ఆనందంతో ఎగిరి గంతేస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఎప్పుడు కూడా ఎవ్వరూ కూడా వాళ్ళంతటి వాళ్ళే షిరిడీకి రాలేరమ్మా. నేను అనుమతిస్తేనే షిరిడీకి రాగలరు. మీరు అనుకున్నప్పుడల్లా సరే షిరిడీ దర్శనం జరగనే జరగదు. నేను తెలిస్తే తప్పకుండా అంటే నేను నేను తలిస్తే తప్పకుండా షిరిడీకి వస్తా బిడ్డ. సాయి సంకల్పం ఉంటే షిరిడీ మట్టి నువ్వు తాకగలవు కదా తల్లి. అలాగే వెంటనే షిరిడీకి రమ్మని పిలవడానికి నేను ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. నువ్వు నిమిత్త మాత్రుడు మాత్రమే. నీ ఇష్టంతో నువ్వు ఇష్టపడే వాళ్ళతో, నీ ఇష్టమైన తోడుతో షిరిడీ దర్శనం చేసుకుంటావు బిడ్డ. అతి త్వరలోనే షిరిడీకి రప్పించుకుంటాను. నీ అన్ని అవసరాలు తీర్చి, నీ కోరికలు నెరవేర్చి, నీ మనసు ఆనందంతో ఉన్నప్పుడే నీకు ఇష్టమైన తోడుతోనే షిరిడీకి వస్తావు తల్లి. నేను ఎప్పుడు చెప్పేది పూర్తిగా విను. నా మాటలు పూర్తిగా వింటే తప్పకుండా ఫలిస్తాయమ్మా. ఓపిక తగ్గ ఫలితం, నమ్మకానికి మించిన సంపద అంత తొందరగా ఎవ్వరికీ రాదు. శ్రద్ధ, సబూరనేవి నిధిలాంటివి తల్లి. ఈ రెండు అంటే ఈ రెండు అన్నిటికంటే ఎక్కువ విలువైనవి, దేనితో కూడా పోల్చలేనిది. నీ ఓపిక నమ్మానికి అంటే నమ్మకానికి తగ్గ జీవితం తప్పకుండా వస్తుంది. ఇన్ని రోజులు ఎదురు చూసావు కదా, చెప్పు. ఇన్ని రోజులు కన్నీరు కార్చావు కదా, ఎంతగానో ఆరాటపడ్డావు కదా. అన్నిటికీ వడ్డీతో సహా సంతోషాన్ని నీకు అందిస్తాను. నువ్వు తప్పకుండా సంతోషం అనుభవిస్తావు బిడ్డ. సర్వ నిశ్చయంగా నువ్వు అడిగింది నేను ఇస్తాను. నువ్వు అంటే నన్ను నువ్వు కోరింది నేను నీకు అందిస్తాను తల్లి. ఇందులో ఎలాంటి మార్పు లేదు. నా పలుకులు నీకు అర్థమైతే నీ ముఖంలో ఇప్పుడే చిరునవ్వు చూస్తున్నావు కదా, ఇవన్నీ కూడా నీకు చెప్పినవే, నేను చెప్పినవే జరుగుతుంది. ఇంకెవరూ మార్చాలని చూసినా నిన్ను అనుమతించను కదా. నువ్వు నా పిడికిల్లో ఉన్నంత వరకు నీకు ఎలాంటి ఆపద కూడా రాదు బిడ్డ. ఇచ్చిన మాటనే కాపాడుకుంటూ ఉంటాను. నీ పరిస్థితులు, సంఘటనలు అన్నీ కూడా తలుచుకుని బాధపడవద్దు తల్లి. చూస్తూ ఉండు. కష్టాన్ని ఎవరైతే కలిగిస్తారో, నీకు ఎవరైతే హేళన చేస్తారో, ఎవరైతే నిన్ను బాధ పెడతారో, ఎవరైతే నీకు చెడు కలగాలని చూస్తారో, ఎవరైతే నిన్ను డిస్టర్బ్ చేసినట్టు చూస్తున్నారో తల్లి, నీ దగ్గర ఉన్నప్పుడు నా మీద నమ్మకంతో ఉండు. నీ నిజమైన భక్తి మాత్రమే చాలామంది నాకు దేనికైనా సరే ఎదిరించి నీ జీవితంలో ఒక జ్యోతిని వెలిగిస్తాను తల్లి. నీ పరిపూర్ణ భక్తి వల్ల ఇప్పుడు నీకున్నటువంటి కష్టాలు బాధలు తొలగిపోతాయి. నీ మనసుకు నచ్చిందే జరుగుతుంది. నా ఆశీర్వాదంతో సకల సంపదలతో ఆనందంగా ఉంటావు తల్లి. ఏది జరిగినా సరే నా బాబా నాకు చేస్తారు, నాకంతా మంచి చేస్తారని నువ్వు మనసారా చెప్తూ ఉన్నావు కదా. ఇన్ని రోజులు ఎదురు చూసినా ఏం జరగలేదు. అయినా సరే ఇప్పుడు నా బాబా ఏం చేసి పెడతారని నమ్మకంతో ఉన్నావు కదా. నా మీద ఉన్న ఈ విశ్వాసం ఇప్పుడు నీ దగ్గర మాట్లాడేలా చేస్తుందమ్మా. తప్పకుండా నా దగ్గర పెట్టిన ఈ యొక్క కోరిక అనేది, ప్రార్థన అనేది నేను నెరవేరుస్తాను. కోరింది కోరినట్లుగా తీరుస్తాను తల్లి. నువ్వు లేచి ప్రకాశవంతంగా జీవిస్తావు కదా. నీ దుఃఖం పోయి ఆనందంగా జీవిస్తావు బిడ్డ. వచ్చేది రాని, జరిగేది జరగని, అంతా నా బాబా చూసుకుంటారని నీ జీవితం అంతా కూడా అలా ఉంటే ఆనందమే తల్లి. నువ్వు ఎక్కడైతే చేరాలి అనుకుంటున్నావో నేను అక్కడే చేరుస్తాను. అది నా దారిలోనే తీసుకువెళ్తానమ్మా. ఆ దారి కొంచెం కఠినంగా ఉంటుంది. నువ్వు అంటే ఏదైనా సరే అవుతుందో అవ్వదనే అనుమానం వస్తుంది కదా. మంచి ఫలితం తప్పకుండా ఇస్తాను. అయ్యో చీకట్లో ఉన్న నన్ను భయపడి పరిగెత్తవద్దు తల్లి. నీ ఎదురుగా వెలుతురుంది కదా, దాన్ని పట్టుకుని నిల్చుంటాను తల్లి. నేను నీకు ఎదురుగా ఉన్నానని మర్చిపోవద్దు. ఎలాంటి చీకట్లో అయినా సరే నీకు తోడుగా ఉంటాను బిడ్డ. నీ జీవితంలో చీకటి దారి మూసిపోయిందని రెండు ప్రయాణాలు ఆఖరి దశగా వచ్చేశాయి. ఆ ముగింపు ఆఖరిలో వెలుతున్న పట్టుకొని నీకోసం నీ బాబాని నేను ఉన్నాను తల్లి. నువ్వు ఇష్టపడి నా దగ్గర అడిగిన అన్నిటినీ కూడా నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను. నువ్వు కోరుకున్నాను అంటే నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ చేతిలో పెడతాను. వాటన్నిటినీ కూడా ఆనందంగా తీసుకుని షిరిడీకి వస్తావు బిడ్డ. నువ్వు ఇష్టపడి తోడుతో వస్తావు కదా బిడ్డ. త్వరగా రా తల్లి, షిరిడిలో కలుస్తాను. ఇవన్నీ కూడా తప్పకుండా జరుగుతాయమ్మా. నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది. నీ సాయిని ఎప్పుడు కూడా నీ తోడుగా, నీడగా, అండగా, రక్షణగా ఉంటానని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.